కుమార్తెగా ఉండటానికి ఎన్నుకున్నాడు. ఆ నిశ్చయతను పరిశుద్ధాత్ముడు నీకు ఇస్తాడంట. నీతోటే మాట్లాడతాడు, నీ ఆత్మతో మాట్లాడతాడు. పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చినప్పుడు నీకు ఒక నిశ్చయత దొరుకుతుంది. ఏంటి ఆ నిశ్చయత అంటే, నేను దేవుని కుమారుణ్ణి లేక నేను దేవుని కుమార్తెను అనేటువంటి నిశ్చయతను దేవుడు నీకు ఇస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, పరిశుద్ధాత్ముడు నీకు బాప్తిసం కూడా ఇస్తాడంట. పరిశుద్ధాత్ముడు మీకు ఏమిస్తాడో బాప్తిసం కూడా ఇస్తాడంట. ఆ విషయాన్ని యోహాను సువార్త 1వ అధ్యాయము 23 నుంచి 34 వచనాలు మనం చూడగలం.
అందుకతడు,
అయితే 33, 34 చదవండి సరిపోతుంది.
నేను ఆయనను
యోహాను సువార్త 1వ అధ్యాయం 23 నుంచి 34 వరకు ఉంటది. 33, 34 చదవండి చాలు.
ఎరుగనైతిని గాని నీళ్లలో బాప్తీసమిచ్చుటకు
నీళ్లలో
నన్ను పంపినవాడు నీవెవని మీద ఆత్మ దిగివచ్చి నిలుచుట చూతువో
నన్ను పంపినవాడు ఎవరి మీద ఆత్మ దిగి వచ్చి నువ్వు చూచుచుదువో ఆయనే పరిశుద్ధాత్మను పరిశుద్ధాత్మలో నీకు మనందరికీ లోకమంతటికీ కూడా ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిస్మిచ్చువాడని నాతో చెప్పెను.
ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తీసమిచ్చువాడని నాతో చెప్పెను.
దేవునికి మహిమ కలుగును గాక.
ఈయనే.
పరిశుద్ధాత్ముడు ఏమిస్తాడంటే మనకి చెప్పండి, ఏమిస్తాడు మనకి? బాప్తిసం కూడా ఇస్తాడు ఆయన మనకి. ఆ దినాల్లో యేసు ప్రభు వారు కొంతమందికి ఇచ్చారు. యేసు ప్రభు వారు ఇచ్చారు, యేసు ప్రభు శిష్యులు ఇచ్చారు, యేసు ప్రభుని వెంబడించినటువంటి వారందరూ ఇచ్చారు. కానీ ఈ దినాల్లో ఎవరిస్తారంటే మనకు బాప్తిసం? పరిశుద్ధాత్ముడు కూడా మనకు బాప్తిసం ఇస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరొక విషయాన్ని కూడా మనం చూద్దాం చూడండి. యోహాను సువార్త 3వ అధ్యాయం 3 నుంచి 6 వచనాలు. విశ్వాసులకు జన్మనిస్తాడంట పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు విశ్వాసులకు జన్మనిస్తాడంట.
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని
ఒకడు కొత్తగా జన్మిస్తేనే గాని
అతడు దేవుని రాజ్యమును చూడలేడని
అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
నీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగూ జన్మింపగలడు?
అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగ మరలా తల్లి గర్భంలో ప్రవేశించగలడు?
రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా
రెండవ మారు తల్లి గర్భములో ప్రవేశించి జన్మింపగలడా అని యేసు ప్రభు వారిని అడిగాడు నికోదేము.
అని ఆయనను అడుగగా, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని
యేసు ఇట్లా నేను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశించలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు ఏమిస్తాడంట మనకి?
ఏమిస్తాడు? అక్కడ చదివింది ఏంటి?
బాప్తీసం ఇస్తాడు.
ఒకడు నీటి మూలముగా గాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు.
ఆత్మ జన్మిస్తేనే కానీ నా దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు.
అంటే ఇప్పుడు ఏమిస్తున్నాడు పరిశుద్ధాత్ముడు?
బాప్తీసం ఇస్తున్నాడు.
మరొక జన్మనిస్తున్నాడు మనకు. విశ్వాసికి జన్మనిస్తున్నాడు. నూతన జన్మ అనుభవం మనకిస్తున్నాడు. నూతన జన్మలోనికి పరిశుద్ధాత్ముడు మనలను నడిపిస్తున్నాడు. తల్లి నిన్ను కన్నదేమో, ఎవరో తల్లి తండ్రి నిన్ను కన్నారు, కానీ ఆ జన్మ సరిపోదు నీకు. నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే ఎవరు కావాలి నీకు? పరిశుద్ధాత్ముడు నిన్ను జన్మింపచేయాలి. పరిశుద్ధాత్ముడు నిన్ను జన్మింపచేయాలి. దేవునికి మహిమ కలుగును గాక. అందుకని యేసు ప్రభు వారు అంటున్నాడు, ఒకటి నీటి మూలముగా గాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే గాని. అంటే ఏమిస్తాడు ఇప్పుడు పరిశుద్ధాత్ముడు? ఏమిస్తాడు నీకు? జన్మనిస్తున్నాడు. పునర్జన్మ సంబంధమైనటువంటి స్నానం ద్వారా. అమ్మ వింటున్నారా? పునర్జన్మ సంబంధమైనటువంటి స్నానం ద్వారా నీకేమిస్తున్నాడు ఆయన? జన్మనిస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు మనకేమిస్తాడు? నూతన జన్మనిస్తాడు. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరొక విషయాన్ని కూడా మనం చూద్దాము. అపోస్తుల కార్యాల గ్రంథం 13వ అధ్యాయం 1-2 వచనాలు కనుక మనం చూస్తే, పరిశుద్ధాత్ముడు పరిచర్య చేయడానికి మనకు పిలుపునిస్తాడంట, ఏర్పరచుకుంటాడంట.
దేవుడు యేసును లేపి పితరులకు చేసిన వాగ్దానమును
బర్నబాను అంతియోకయలో
అంతియొకయలోనున్న సంఘములో బర్నబా, నిగేరనబడిన సుమెయోను, కురేనీయుడైన లూకియా, చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మన యేసు సౌలు అను ప్రవక్తలను బోధకులుండిరి. వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేక పరచుడని వారితో చెప్పెను.
దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్ముడు ఏమిస్తున్నాడు ఇప్పుడు ఇక్కడ? పిలుపునిస్తున్నాడు. పరిచర్య చేయడానికి సేవ కొరకు మనల్ని ప్రతిష్ఠిస్తున్నాడు, పిలుపునిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్ముడే ఇస్తున్నాడు ఈ పనులన్నీ కూడా. ఆత్మ లేకుండా మనం ఈ పనులు ఏమి కూడా చేయలేము. అందుకని ఆత్మ లేని వాడు నావాడు కాడు అంటున్నాడు. అందుకనే మనం ఆత్మతో నింపబడినటువంటి వారంగా ఉండాలి. ఎలా ఉండాలి? ఆత్మతో నింపబడినటువంటి వారంగా. ఒకసారి లూకా సువార్త 1వ అధ్యాయం 15వ వచనం చూడండి. లూకా సువార్త 1వ అధ్యాయం 15వ వచనం.
అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను
చదువు.
ద్రాక్షరసమైనను మద్యమునైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకుని వాడై.
ఎలా ఉన్నాడంటే అండి?
పరిశుద్ధాత్మతో నిండుకుని వాడై.
మనం ఎలా ఉండాలంట? పరిశుద్ధాత్మతో నిండుకొన్న వారుగా మనం ఉండాలి. ఎలా ఉండాలి మనము? దేవుని పిల్లలు పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వారుగా మనం ఉండాలి. కానీ ఈ దినాల్లో దేనితో నింపబడుతున్నారు అన్నది మీకు తెలుస్తుంది బాగా. అందుకని ఎఫెసీ పత్రికలో అంటాడు అపోస్తలుడైన పౌలు, చూడండి దేనితో నింపబడుతున్నారు కొంతమంది అక్కడ. 5వ అధ్యాయం 18వ వచనం. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 18వ వచనం. అమ్మ, ఈ దేనితో నింపబడుతున్నారంటే ఇప్పుడు ఆ మాట మళ్ళొకసారి చదువు అమ్మ అయిపోయింది.
మరియు మద్యముతో మత్తులై ఉండకుడి. దానిలో
దేంతో మత్తులైపోతున్నారంట? మద్యముతో మత్తులైపోతున్నారంట అందరూ. కాబట్టి ఇప్పుడు దేవుడు ఏమని చెప్తున్నాడంటే, ఈ మద్యంతో మత్తులయ్యే వారందరూ వెళ్ళేది వేరే స్థలానికి వెళ్తారు. కాబట్టి మీరు మద్యముతో మత్తులై ఉండకండి. మీరు దేనితో నింపబడాలి? పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వారిగా మీరు ఉండండి. పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వారిగా మీరుంటే సోయి కలిగి ఉంటారు, వివేచన కలిగి ఉంటారు, జ్ఞానం కలిగి ఉంటారు, తెలివి కలిగి ఉంటారు, ఆలోచన కలిగి ఉంటారు, సంసారాన్ని దిద్దుకునే వారుగా ఉంటారు, కాపురాన్ని కట్టుకునేటటువంటి వారుగా ఉంటారు, కుటుంబాన్ని అభివృద్ధి పథంలో నడిపించుకునేటటువంటి వారుగా మీరుంటారు. దేంతో నింపబడితే? పరిశుద్ధాత్మతో నింపబడితే సంఘానికి క్షేమాభివృద్ధి కలగజేసే వారుగా మీరుంటారు, కొట్లాటలు ఆడని వారుగా మీరుంటారు, తగాలు పెట్టుకోని వారుగా మీరుంటారు, సమాధానం కలిగి ఉంటారు, అల్లరితో కూడిన ఆటపాటలు లేకుండా మీరుంటారు. దేంతో నింపబడితే? పరిశుద్ధాత్మతో నింపబడితే. మరి ఇంకొకటి ఉందంట, దేంతో నింపబడతారంట? చాలా మంది మద్యముతో మత్తులైపోయిన వాళ్ళు ఉన్నారంట. వీళ్ళు కుటుంబాలను తగలెట్టుకుంటారు, కుటుంబాలను పాడు చేసుకుంటారు, భార్య బిడ్డల్ని దూరం చేసుకుంటారు, ఆఖరికి మరణానికి గురవుతారు, దుఃఖానికి గురవుతారు, వేదనకు గురవుతారు, చింపురు కొట్టును తరిస్తారు, రోడ్లంటే అడుగు తినేటటువంటి పరిస్థితి కూడా వస్తుంది, లివర్లు కిడ్నీలు అమ్ముకునేటటువంటి పరిస్థితి వస్తుంది, రక్తాన్ని అమ్ముకుని తాగే వాళ్ళు కూడా ఉన్నారు చాలా మంది దినాలు. రక్తాన్ని అమ్ముకుని తాగుతున్నారు, తాగుడు డబ్బులు లేకపోతే. ఇంట్లో పుస్తులు తాకట్టుకెళ్తున్నారు, బిందులు తాకట్టేస్తారు, ఏం దొరికితే అది తాకట్టు పెట్టేయడమే, సెల్ ఫోన్ అయినా ఏం దొరికితే అది తాకట్టు పెట్టేసి తాగేయటమే. ఇటువంటి వారు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఏమని చెప్తుందంటే వాక్యము, మీరు మద్యంతో మత్తులు అవ్వద్దమ్మా, మత్తులయ్యొద్దయ్యా, మత్తులు అవ్వద్దయ్యా. మీరు దేనితోటి నింపబడాలి? మీరు పరిశుద్ధాత్మతో నింపబడితే మీ కుటుంబాలు బాగుపడతాయి, మీ సంఘాలు బాగుపడతాయి, మీ బిడ్డలు బాగుపడతారు, మీరు ఆశీర్వాదం పొందుతారు, అభివృద్ధి పొందుతారు, విస్తరిస్తారు, అనేకులకు ఆశీర్వాదకరంగా మీరు ఉంటారు. దేనితో నింపబడితే? పరిశుద్ధాత్మతో మీరు నింపబడితే. అందుకని అంటాడు అపోస్తలుడైన పౌలు, మీరు మద్యముతో మత్తులై ఉండకండి, ఆత్మపూర్ణులై ఉండండి. దేవునికి మహిమ కలుగును.
హల్లెలూయా. తర్వాత మనకు పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు మరొక కార్యం కూడా జరుగుతుంది. మనల్ని శుద్ధీకరిస్తాడంట, మనల్ని శుద్ధీకరిస్తాడంట. మొదటి థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం.
నిరాటంకముగా మీ యొద్దకు తీసుకుని వచ్చును గాక.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన శుద్ధీకరిస్తాడు మనల్ని. పరిశుద్ధాత్ముడు మన మీదకి వచ్చినప్పుడు మనకి ఏం జరుగుతుంది? శుద్ధీకరణ జరుగుతుంది. మనలో కలంకాన్ని తీసివేస్తాడు. మచ్చ, మడత, డాగు ఇటువంటిదంతా కూడా మన నుంచి ఆయన తీసివేస్తాడు. నీలో ఉన్న పాపం, శాపం అంతా కడుగుతాడు. ఎవరు? పరిశుద్ధాత్ముడు నీ మీదకి వచ్చినప్పుడు. కాబట్టి ఆ పరిశుద్ధాత్మను తాళలేనటువంటి స్థితిలో కొంతమంది ఉంటారు, తట్టుకోలేనటువంటి స్థితిలో కొంతమంది ఉంటారు, షవరింగ్తో బాధపడేటటువంటి వారు, వణుకు, వణుకు, దడ, వారికి ఏం మాట్లాడతారో వారికి తెలియదు, ఏమి మాట్లాడుతున్నారో నోటితోటి ఏ భాష మాట్లాడుతున్నారో కూడా వారికి తెలియదు. ఎవరికి? పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వారు, పరిశుద్ధాత్మ వచ్చినటువంటి వారు. ఎందుకంటే వారిలో శుద్ధీకరణ అనేది జరుగుతుంది కాబట్టి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంతేకాదు, మృతులను లేపుతాడంట పరిశుద్ధాత్ముడు. రోమపత్రిక 8:11 వచనం. రోమపత్రిక 8:11 వచనం.
మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల.
ఇక్కడ వింటున్నారా మాట? మృతులలో నుండి యేసు క్రీస్తు ప్రభు వారిని లేపినటువంటి ఆత్మ మీలో నివసించిన ఎడల.
యేసును లేపిన వాని మీలో నివసించిన యెడల.
అంటే యేసు ప్రభు వారిని మృతుల్లో నుంచి లేపింది పరిశుద్ధాత్ముడు. ఆ పరిశుద్ధాత్ముడు మీలో నివసించిన ఎడల, మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును.
మృతులలో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నువ్వు జీవించాలి. యేసు ప్రభు వారు వచ్చినప్పుడు ఆయనతో పాటు నువ్వు ఎత్తబడేటటువంటి వారిలో నీవు ఉండాలి అంటే ఏముండాలంటే మనలో ఏముండాలి? మనలో పరిశుద్ధాత్ముడు ఉండాలి. ఆయన యేసు ప్రభు వారు మృతులు పొందిన తర్వాత ఆయన లేపినటువంటి ఆ పరిశుద్ధాత్ముడు నీలో నువ్వు ఉంటే సావునకు లోనైన నీ శరీరములో ఆయన ఏం చేస్తాడంట? నీ శరీరమును కూడా ఆయన వచ్చినప్పుడు ఆయనతో పాటు నిన్ను లేపుతాడు. పరిశుద్ధాత్ముడు నిన్ను లేపుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే మనము ముద్రింపబడి ఉన్నాం. ఎవరి చేత?
ఎవరి చేత ముద్రింపబడ్డాం? పరిశుద్ధాత్మ చేత. ఎఫెసీ పత్రికలు అంటాడు, మీరు ఆత్మాని సంచు కరువును పొందుకుంటారు, ఆయనతో మీరు ముద్రింపబడ్డారు. విమోచన దినం వరకు కూడా ఆ ముద్ర మీకు అలాగే ఉంటారు. పరిశుద్ధాత్మ ముద్ర మనకి ఎక్కడ వరకు, ఎప్పుడు వరకు ఉంటుందంట? విమోచన దినం వరకు. విమోచన దినం అంటే ఏంటి? విమోచన దినం అంటే ఏంటి? ఆయన వచ్చినప్పుడు లేస్తాం చూడండి. సమాధుల్లో ఉన్నటువంటి వారు మొదట ఏమవుతారు? థెస్సలొనీకకి రాసినటువంటి పత్రికలో మనం చూస్తాం. ఆయన యేసు ప్రభు వారు ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బోరతోనూ పరలోకం నుంచి ఆయన దిగి వచ్చినప్పుడు మొట్టమొదటిగా ఎవరు లేస్తారట?
పరలోకము నుండి క్రీస్తునందుండు మృతులైన వారు మొదట లేరు.
ఎవరు లేస్తారట? మృతులైనటువంటి వారు. దీన్నే విమోచన అంటారు. విమోచింపబడటం, మరణము నుండి, శాపము నుండి, దుఃఖము నుంచి విమోచింపబడి జీవమునకు లేపబడటాన్ని విమోచన అంటారు. కాబట్టి దేవుని ఆత్మ మనలో ఉంటే మనల్ని ఏం చేస్తాడంట? సావునకు లోనైన మన శరీరాన్ని కూడా ఆయన ఏం చేస్తాడంట? తిరిగి జీవింపజేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మనం ఏం పొందుకోవాలి? ఏం కలిగి ఉండాలి? పరిశుద్ధాత్మను కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మను పొందుకోవాలి. పరిశుద్ధాత్మతో అనుదినము నింపబడాలి. పరిశుద్ధాత్మ వచ్చి వెళ్ళిపోవడం వేరు, నీలో ఉండి సదాకాలం నివసించడం వేరు, నిన్ను సర్వసత్యంలోనికి నడిపించడం వేరు. కాబట్టి అందరికీ ఆత్మ వచ్చి తాకిడి కొడుతుంది. ఇప్పుడు మనం ఆరాధన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు మనల్ని అందరినీ తాకుతాడు. ఆ తాకిడే నీకు సరిపోదు. ఏం చేయమంటాడంటే, నువ్వు ఆత్మ పూర్ణుడువై, ఆత్మ పూర్ణురాలువై ఉండండి. అందుకనే మనం చూసాం లూకా సువార్త 1:14లో ఆ బాలుడు ఎలా నిండుకొని ఉన్నాడంట? పరిశుద్ధాత్మతో నిండుకొన్నవాడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. ఎవరు ఆయన? ఆ పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడు ఎవరంట? బాప్తిస్మిచ్చే యోహాను. కాబట్టి గొప్ప కార్యాలు చేయగలిగాడు. మనం కూడా పరిశుద్ధాత్మతో నింపబడాలి. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. చూడండి యోహాను, అదే లూకా సువార్త 1:67 చూడండి, 1:67, లూకా సువార్త 1:67.
మరియు అతని తండ్రి జెకర్యా పరిశుద్ధాత్మ పూర్ణుడై ఇట్లు ప్రవచించెను.
4:1 చదవండి. లోక, అదే లోక 4:1.
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై
యొర్దాను నది నుండి తిరిగి వచ్చి 40 దినములు
యొర్దాను నది నుండి తిరిగి వచ్చి 40 దినములు ఆత్మచేత.
40 దినములు ఆత్మచేత అరణ్యములో
అమ్మ మీరు వింటున్నారా ఈ మాట? అంతా ఆత్మచేత జరుగుతుంది అక్కడ. మళ్ళీ చదవమ్మ మాట. యేసు ఏ పూర్ణుడై ఉన్నాడమ్మా?
పరిశుద్ధాత్మ పూర్ణుడై
యేసు ప్రభువారు ఏ పూర్ణుడై ఉన్నాడు?
పరిశుద్ధ
పరిశుద్ధాత్మ పూర్ణుడై ఉండి యొర్దాను నదిలో నుంచి వచ్చి 40 ఎక్కడికి వెళ్ళాడు?
యొర్దాను నది నుండి 40 దినములు ఆత్మ చేత.
దేని చేత వెళ్ళిపోయాడు? మళ్ళీ 40 దినములు ఎవరి చేత నడిపింపబడ్డారు? ఆత్మ చేతే, పరిశుద్ధాత్మ చేత 40 దినములు అరణ్యానికి కొనుక్కోబడ్డాడు ఆయన ప్రార్థన చేయడానికి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారే ఆత్మతో నింపబడి, ఆత్మతో అభిషేకింపబడి, ఆత్మతో నడిపింపబడ్డాడు అంటే మరి మనము ఏం చేయవలసిన వారంగా ఉన్నాము? అమ్మ, ఏం చేయాలి? మనం ఏం చేయాలి? మనం కూడా అనుదినము ఏం చేయాలి? పరిశుద్ధాత్మ చేత నింపబడుతూ ఉండాలి. దేనితోటి? ఆత్మ పూర్ణులమై ఉండాలి. దేంతో ఉండకూడదు? దేంతో ఉండకూడదు? మద్యముతో మత్తులై ఉండవద్దు. దేంతో మీరు నింపబడాలి? ఏ పూర్ణత మీరు కలిగి ఉండాలి? పరిశుద్ధాత్మ పూర్ణులై ఉండండి. అప్పుడు మీరు దేవుని ఎరిగి గొప్ప కార్యములు చేయువారుగా ఉంటారు. మీకు జన్మనిస్తాది, అభిషేకిస్తాడు, పరిశుద్ధాత్ముడు జన్మనిస్తాడు. అనేక రకాలైనటువంటి కార్యాలు మన మధ్యలో ఆయన చేస్తాడు. ఇట్టి కార్యాలన్నీ మీరు పరిశుద్ధాత్మతో పొందుకొని ఆ పరిశుద్ధాత్మతో నింపబడాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఎందుకు? అది ఎప్పుడు జరుగుతుందంటే ఆరాధనలో జరుగుతుంది, వాక్యం వింటున్నప్పుడు జరుగుతుంది, ప్రార్థన చేస్తున్నప్పుడు జరుగుతుంది. అలాగే మేము చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు కూడా, సేవకులు చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు కూడా ఏం కలుగుతుంది మీకు? పరిశుద్ధాత్మ అనేది, వరం అనేది మీకు దొరుకుతుంది. కాబట్టి అది పొందుకుని వర్ధిల్లే వారంగా, విస్తరించే వారంగా, ఆత్మపూర్ణంగా జీవించే వారంగా, విమోచన దినం వరకు ముద్రింపబడినటువంటి వారంగా మీరు ఉండాలని, ఏ ప్రార్థన మిస్ కాకుండా, నిజంగా దేవుని ఆత్మ కనుక మనం కలిగి ఉంటే ఏ మిస్ కాకుండా ఉంటామంటే దేవుని సన్నిధిని పోగొట్టుకో. ఎన్ని పనులున్నా, ఎన్ని అవసరతలున్నా వాటన్నిటిని పక్కకు పెట్టి దేనికి ప్రాధాన్యతనిస్తారు? దేవుని సన్నిధికి ప్రాధాన్యతనిస్తారు, ప్రార్థన కూటానికి ప్రాధాన్యతనిస్తారు, సహవాసంగా కూడుకోవటానికి ప్రాధాన్యతనిస్తారు. ఆ ప్రాధాన్యత మీరు ఇచ్చి ఆత్మపూర్ణులైండి పరిశుద్ధాత్మతో నింపబడిన వారుగా దేవుని రాజ్యానికి వారసులైండి ఆయనతో పాటు ఎత్తబడేటటువంటి గుంపులోకి మీరు రావాలని మిమ్మల్ని అందరినీ మనసారా మరి కోరుకుంటూ ఆశీర్వదిస్తూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. దేవుడి ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరూ తలలు వంచుకోండి, కళ్ళు మూసుకోనండి. ఒక్కరు మాత్రం ప్రార్థన చేయండి, ఎవరైనా ఒకరు.